ఆయన నమస్తే. మనం ఈరోజు ఒక 10 కోడిగుడ్లు అయితే sale చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడ కాదు, మన లోకల్లోనే 10 కోడిగుడ్లు. దూరం అయితే వేరే ఊరికైతే ఇక్కడనే లోకల్నే. అందుకే మనం చిన్న కవర్లో పెట్టి అయితే ఆ పిల్లోనికి అయితే ఇస్తున్నా. ఆ పిల్లోడు కొద్దిగా చిన్న పని ఉందని బయటకు పోయినాడు. మనమే ఆ పిల్లోనికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Eggs 10 రోజుల ఫ్రెష్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. 10 కోడిగుడ్లు అయితేనే మనం పొదిగేయడం కానీ లేదంటే ఎవరికైనా sale చేయడం కానీ జరుగుతుంది. ఇవి వచ్చేసి మన పాత బ్రీడరు తెల్ల పుంజు, పెద్ద పుంజు ఉంది కదా, ఆ పెద్ద పుంజుకి అలాగే ఒకటి బ్లాక్ పెట్ట ఉంది. ఆ బ్లాక్ పెట్టకు వచ్చినవి 10. 8 గుడ్లు వచ్చేసి దానివి, 2 గుడ్లు వచ్చేసి మన దగ్గర అబ్రాస్ పెట్ట ఒకటి ఉంది కదా, గరుడమైల పెట్ట, దానికి సంబంధించిన ఒక 2. ఇవి మొత్తం చిక్స్ వచ్చేసి ఒక్కొక్క ఎగ్ వచ్చేసి 400 అయితే చెప్పడం అయితే జరిగింది. 400 చెప్తే 350 రూపాయలు అక్కడైతే తీసుకున్నారు. డిస్కౌంట్ అయితే 50 రూపాయల దాకా ఇవ్వడం అయితే జరిగింది ఒక్కొక్క ఎగ్గు పైన. టోటల్గా వచ్చేసి 3500 రూపాయలు అయితే అయింది. నేను చెప్పడం అయితే 4000 చెప్పిన. మన పిల్లోడు మన దగ్గర ఇంతకుముందు చిక్స్ కూడా తీసుకున్నాడు, క్వాలిటీ బాగుందని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైం మన దగ్గర తీసుకోబట్టి 2 సార్లు అయితే ఎగ్స్ తీసుకున్నాడు, ఒకసారి పిల్లలు తీసుకున్నాడు. ఇది ఫోర్త్ టైం మళ్ళీ ఇప్పుడు మన దగ్గర తీసుకోవడము. అది ఆ పిల్లల్ని కవర్లు వేసి ప్యాక్ చేసి పెడదాం, వచ్చి తీసుకొని పోతున్నాడు. 10 కోడిగుడ్లు ప్యాక్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా అంటే ఇవి నేను sale చేయకూడదు అనుకున్నా. ఇప్పుడు మన ఫామ్లో ఆల్మోస్ట్ కొద్దిగా ఒక బ్రీడర్లు అయితే చనిపోయాయి కదా, మనమే పెట్టుకుందాము, మనమే డెవలప్మెంట్ చేసుకుందామంటే క్వాలిటీ బాగుంది, నాకు కంపల్సరీ కావాలంటే ఇంకా ఇచ్చేసిన. సరే మనకి మళ్ళీ వస్తాయి కదా అని ఒకసారి అప్లోడ్ వస్తే అప్లోడ్కి ఇచ్చేద్దాం. మళ్ళీ మన ఫామ్లో అయితే మళ్ళీ ఒక పెట్టెను అయితే తేవడం. ఇప్పుడు మొత్తానికి అయితే ఒక 5 పెట్టెలు అయితే ఉన్నాయి. ఇంకొక 1 మంత్ మీకు ఎవరికన్నా చిక్స్ కావాలన్నా Eggs కావాలన్నా అయితే మన దగ్గర అయితే అవైలబుల్ అయితే వస్తున్నాయి. వేరే చోట అయితే చూడడం అయితే పెట్టెల్ని మాట్లాడడం అయితే జరిగింది. కొద్దిగా తీసుకొని రావాలి.
మేబీ నాకు తెలిసి ఆగస్టు నుంచి మళ్ళీ చిక్స్ అయితే స్టార్ట్ అయితే కావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఒక కోడిపెట్ట అయితే సేల్ చేయడం జరిగింది. ఇంకో కోడిపెట్ట గరుడమేల పెట్ట అనేది అంటుంది కదా, అదైతే ఎగ్స్ అయితే ఇస్తుంది. వాటిని అయితే ఈసారి అయితే నేను ఎవరికైతే సేల్ అయితే చేయదలుచుకోలేదు, మనమే పొదిగేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ టైం నుంచి వేరేవి ఏ వచ్చినా మళ్ళీ మనకి ప్రతి వీడియోలో అయితే అప్డేట్ చేస్తా. మళ్ళీ ఎవరికైనా కావాలంటే నేను నెక్స్ట్ ఆగస్ట్ నుంచి అయితే సేల్ అయితే ఉంటుంది. అలాగే ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే కొద్దిగా షేర్ కూడా చేయండి. Thank you my friends.